ఓకే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నరసరావుపేట టౌన్లో ఇళ్ల మధ్యలో చక్కగా ఒక రెండు ఎకరాల పొలంలో వెంకటేశ్వర రెడ్డి గారు చాలా చక్కగా ఆకుకూరలు, కూరగాయలు అన్నీ కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ మాత్రం రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా చాలా చక్కగా ఆవు పేడ, ఆవు మూత్రం ఉపయోగించి, ఘనజీవామృతం, జీవామృతం ఇవన్నీ కూడా ఉపయోగించి ఎంత బాగా చేస్తున్నారో చూడండి ఒకసారి. ఈ వారి పొలం చూస్తే చాలా ముచ్చటగా ఉంది. ఇద్దరు కూడా సతీ సకుటుంబ సమేతంగా ఈ పొలంలో పనిచేసుకుంటూ ప్రతిరోజు చాలా బిజీ బిజీగా అన్నమాట. నిరంతరం పొలంలోనే వారి యొక్క ఎక్కువ సమయాన్ని ఆ పొలంలో గడుపుతూ ఎంత మంచి ఆరోగ్యకరమైన ఆకుకూరలు, కూరగాయలు వారు మరి తీసుకోవటమే కాకుండా ప్రజలందరికీ కూడా ఆరోగ్యాన్ని పంచుతున్నారు. వారు ఎలా చేశారో, ఏం చేశారో వారి మాటల్లో విందాము. నమస్కారం అండి వెంకటేశ్వర రెడ్డి గారు, చాలా బాగా చేస్తున్నారు మీరు.
ఇస్తాను madam.
ముందు బెడ్స్ ఎలా తయారు చేశారు ఒకసారి చెప్పండి.
Madam three feet bed madam.
మూడు అడుగులు. ఓకే.
పొడవు మనం ఎంతైనా పెట్టుకోవచ్చు, ఎంత ఉంటే పెట్టేసుకోవచ్చు.
పొలం ఉన్నంత పొడవు, ఎంత పొడవైనా పెట్టుకో.
బెడ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇందులో ఘనజీవామృతం, ఎరువు ఏదైనా చల్లేసుకొని ఫస్ట్ ప్రతి అడుక్కి ఒక లైన్ గీసేసి
ఓకే. దీంతో గీస్తున్నారా?
కర్రతో అలా గీస్తాం మేడం.
కర్రతోటే. ఓకే.
ఊరక మెత్తగానే ఉంటుంది, అలా గీసేస్తాం మేడం.
ఓకే. ఫస్ట్ బెడ్ ప్రిపరేషన్ చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో.
పెట్టి
బెడ్ తయారు చేసుకున్నాక అలా తీసుకెళ్తూ ఉన్నారనమాట. లెవెల్ చేస్తున్నారు. ఏదో సమానంగా సమవుజ్జితో లాగుతున్నారు చూడండి. Very good. అలా అలా ఉందండి. ఈ అడుగుతో ఎలా మనకి
ఇంకా విత్తనం కూడా తీసుకొస్తే
విత్తనాలు వేసుకోవటం కోసం ఒక అడుగు అడుగు గీతలు గీస్తున్నారు చక్కగా.
నేను తీసుకుని విత్తనాలు తెచ్చుకో మేడం గారికి ఒకటి, మీకు
మెయిన్ రహస్యం ఏంటంటే సాయిల్ చాలా మెత్తగా ఉంది. ఎటు ఎలా చేద్దామంటే అలా రెడీలో ఉందన్నమాట.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
అనమాట. Very good.
అది ఆ రెండు లైన్లు బీటెక్ పాపే పెట్టింది వచ్చి నీట్గా.
వా ఓకే.
అవత
ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడి వరకు ఒకటే వెరైటీ పెడుతున్నా
నేను ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒకటే పెడతాను, నాకు మార్కెటింగ్ ఉంది కాబట్టి.
ఉంది కాబట్టి. ఓకే.
లేకపోతే ఈ ఒక పది లైన్లు, అవి ఒక పది లైన్లు ఒక బెడ్లో అన్ని రకాలు పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇప్పుడు మీరు కొరియాండర్ పెడుతున్నారు మేడం.
ఓకే.
అంటే మనం జస్ట్ మనం ముగ్గేసినట్టు వేస్తే పలచగా మేడం అది మట్ట కూడా కట్టిద్ది మేడం.
చేత ఒకటి ఒకటి మీరు పోయండి ఇంకా లైన్లో.
అంటే ఎక్కువగా మనకి విచ్చుకున్నాగా వచ్చి, అంటే నిండుగా వేస్తే ఆ పలచగా వేస్తే బాగా వస్తుంది.
అవును, పలుచగా వేసుకోవాలి. అవునవును. ఇదిగో చూసారా, ఇప్పుడు మనకు ప్రధానంగా మంచి డిమాండ్ ఉన్నది ఏంటంటే కొరియాండర్, కొత్తిమీర. ఈ ధనియాల విత్తనాలు ఒక బెడ్ అంతా వేసుకున్నారనుకోండి, ప్రతిరోజు ఏ కూరన్నా వండుకోండి, అది సాంబారా, చికెనా, మటనా, లేదా కూరగాయలా, లేకపోతే ఈవెన్ పచ్చళ్ళలో కూడా వేసుకునేది కొత్తిమీర.
ఈ కొత్తిమీర అసలు మామూలుగా కూడా ఉదయాన్నే లేవగానే కషాయం తాగితే కూడా చాలా మంచిదండి. కొత్తిమీర ఆకులు వేసుకొని వేడి వేడి నీళ్ళలో తాగితే చాలా మంచిది. ఇప్పుడు చూడండి ఈ బెడ్స్
తీసేసుకొని
ఇలా మనం ముగ్గు
అలా ఈ విధంగా
అంతే
తీసినట్టు తీసేస్తే.
చక్కగా అందరు ఎవరైనా వేయొచ్చండి ఈ బెడ్డల్లో ఈజీగా.
ఎవరైనా ఏమి కాదు. మేము అటు సగం ఇటు సగం వేస్తూ ఉంటాం మేము.
అటొకరు ఇటొకరుండి
ఆ!
ఉండి అటు సగం ఇటు సగం
అటు సగం
వేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఈజీగా.
Very good. ఇలా చూసారుగా ఇప్పుడు మట్టి పై పైన విత్తనాలు కనపడకుండా అలా వేసేసుకోవాలి.
ఉంది లేదు అన్నట్టుగా ఏసేస్తాం మేడం అట్లా. ఆ! విత్తనాలు కనిపించుకో
బొమ్మరిల్లు లాగా,
అంతే మేడం, ఇలా అనేసి
<chuckles>
బొమ్మరిల్లు కట్టినట్టే.
ఇలా అనేస్తారు మేడం, అయిపోతుంది.
ఆ! అంతే మేడం. ఇంగ క్లోజ్ చేసేస్తే అయిపో
ఓకే, కాలువలో పెట్టుకున్నా కానీ సరిపోతుంది, ఎక్కువ వాటర్ లేకుండా.
పర్లేదు, ఈ కాలువలో పెట్టుకున్నా పెట్టేసుకుంటే అటు ఇటు మొత్తం లాగేసుకుని ఉండదు నీట్గా.
అవును,
అవన్నీ మొన్నకే ఇంకా మొలుచున్నాయి మేడం.
వేసిన ఇది ఎంత బాగా వచ్చిందో మొలక.
గోంగూర, మెంతి కూర, తోటకూర అన్నీ ఉన్నాయి.
ఇవేమో పెరుగుతున్నాయి, మొలుచున్నాయి, అవి పెరుగుతున్నాయి, అవేమో కోతకి రెడీగా ఉంది.
ఆ చివరి ఏమో కోతకు రెడీగా ఉన్నాయి,
కటింగ్‌కి.
ఈ విత్తనాన్ని పెట్టేస్తున్నాం మేము.
పెట్టుకుంటున్నారు.
ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాం మేము.
కావాలన్నా కష్టమే, లేబర్ ప్రాబ్లము, మార్కెటింగ్ ఇబ్బంది.
మార్కెటింగ్ ఇబ్బంది అవుతుంది.
కాబట్టి ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి గారు ఏం చేస్తున్నారు, చక్కగా విత్తనాలు ఒకవైపు పెడతా ఉంటే ఒకవైపు వారం రోజులు ఉన్నాయి మొలుస్తున్నవి ఉన్నాయి, ఒకవైపు పెరుగుతున్నవి ఉన్నాయి, కొంచెం పెద్ద అయినాయి, ఒకవైపు కోతకు సిద్ధంగా ఉన్నాయి ఉన్నాయన్నమాట.
మొలుస్తూ.
ఈ విధంగా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మార్కెటింగ్ కూడా చాలా హ్యాపీగా చేసుకోవచ్చండి. చక్కగా ఇద్దరు ఒక కుటుంబ సభ్యులే వారి పొలంలో రెండు ఎకరాల పొలంలో ఆకుకూరలు పెంచుకుంటూ నిరంతరం ఆరో ఆదాయం పొందుతున్నారు, ఆరోగ్యాన్ని పంచుతున్నారు. వెరీ గుడ్ అండి, చాలా సంతోషం.
లాగేస్తే కలుపు అయిపోయింది, వేర్లతో సహా మొత్తం పైకి వచ్చేసింది.
ఓకే ఓకే ఓకే
జస్ట్ మనం చూస్తూనే మన మామూలుగా పెద్ద వర్క్ ఏమి ఉండదు, మీరైనా కూడా దాన్ని అలా లాగేయచ్చు మేడం రెండింటి మధ్య.
ఇలా ఇలా లాగేసి బాగుంది.
అందుకనే
ఈ పరికరం కూడా బాగుంది, కలుపు తీసే పరికరం కూడా బాగుంది.
ఇంకా మీరు అలా ఈ చివరికి అనేస్తే కలుపు అయిపోయింది మేడం. ఇప్పుడు ఇది అయిపోయింది.
ఓకే, ఒక అడుగు దూరం పెట్టుకోవటం వల్ల ఇదనమాట లాభం.
ఆ రీ రీజన్ అది మేడం. ఈజీగా మనకి అందులోనే ఉంటాయి ఆకుకూరలు, టెన్షన్ లేకుండా ఈజీగా లాగేయచ్చు.
ఓకే, Very good.
చల్లితే మనం కలుపు ఏరాలి.
అవునవును, లైనుల్లో వేసుకోవటం వల్ల చక్కగా వచ్చేస్తుంది.
ఇది అలా కాకుండా లైన్లో వేయడం వల్ల మనకి క్లారిటీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది మేడం.
నైస్ నైస్, చాలా బాగుంది.
ఇది అయిపోయిన తర్వాత మేడం ప్రతి బెడ్లో నాలుగు రకాలు నాటుతున్నాం మేడం. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఆకుకూర ఉంది. రో మార్చిలో మేము ఒక కూరగాయ నాటుతాం మేడం. ఇప్పుడు టమాటా నాటాను అనుకోండి, ఫస్ట్ అక్కడ నాటితే ఇక్కడ నాటుతాను మేడం.
ఓకే, ఇక్కడ టమాటా నాటితే ఓకే ఓకే
ఈ పక్క ఆ పక్క, ఈ పక్క ఆ పక్క అలా అలా నాటుకుంటూ పోతాం. రెండు అయిపోయాయి మేడం. అలా పోల్స్ బాస్తాం మేడం వీటికి కూడా. ప్రతి పోల్ దగ్గర మూడు మూడు విత్తనాలు బీర కాకర అవి నాటుతాం.
స్టేకింగ్ చేస్తారు. ఓకే
తీగ జాతి మేడం.
అవి తీగజాడి పైకి అనుకుని అట్లా మేడం అందులో మొలుచున్నాయి.
ఓకే, ఇక్కడ ఒకటి ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి.
దీనికాడ ఇక్కడ ఒకటి వస్తుంది, అంటే మూడు నాటుతాము, రెండు ఉన్నా కూడా సరిపోతుంది.
ఓకే.
వాటికి పైకి వెళ్ళి ఇచ్చేసి బార్
అంటే ఇప్పుడు ఫస్ట్ లైన్స్ వేసుకొని విత్తనాలు వేసి కలుపు తీసిన తర్వాత వేరే ఈ కూరగాయ విత్ మొక్కలు అటు ఒకటి ఇటు ఒకటి
కూరగాయలు.
ఇటు ఒకటి నాటుతాం మేడం.
నాటుతారు. మొక్కలే నాటుతారా, విత్తనాలు వేస్తారా?
ఆహా, మొక్కలు నాటుతాం మేడం.
మొక్కలు నాటుతారు.
నాటేసిన తర్వాత పోల్స్ బాతేసి క్రేపర్ ఇది నాటుతాం మేడం.
ఇలాగా పోల్స్ వేస్తారు. ఉమ్. ఓకే. తీగ జాతి. ఆ, బీర్లు వేసారు ఇక్కడ.
ఈ లైన్లో మొత్తం బీర ఉంటుంది మేడం.
ఓకే.
ఇంకొక లైన్లో పొట్లు ఉంటుంది, ఇంకొక లైన్లో కాకర.
పొట్ల.
అంటే ఒక రోని గ్యాప్ ఇస్తాం గాలి ఆడడానికి కానీ, మళ్ళీ ఇదిగా ఇదిగా లేకుండా.
ఓకే. ఆ, అవునులేండి. ఉమ్.
ఇంకొకటి ఇప్పుడు మీరు అడిగారు కదండి, ఈ క్యారెట్ భూమిలో మొత్తం ఇట్లా బోరు గీత గీసి పెడతాం, దాంట్లో పెట్టాం.
ఉమ్, ఉమ్. సైడ్స్ అంచులకి.
అంచులమ్మటి ఈ బోరుకి అలా వెళ్ళి రౌండ్గా అలా బోరుకి తిరిగి వస్తుంది.
Very good.
కలుపు తీసిన తర్వాత నెక్స్ట్గా ఇది నాటుతాం మేడం.
Right right.
అప్పుడు ఒక ఆకుకూర, ఒక కాయగూర, ఒక తీగ జాతి, ఒక భూమి దుంప జాతి, ఈ నాలుగు ఉంటాయి.
దుంప జాతి. ఓకే.
ఈ నాలుగుని కరెక్ట్గా కనుక హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయితే ఒక ఎకరానికి ఒక నెలకి ఒక లక్ష రూపాయలు తీయొచ్చు మేడం.
Wow! Very nice.
అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఓన్ చేసుకున్న తర్వాత అది మార్కెటింగ్ వచ్చి కషాయాలు ఏ టైంలో ఏమైనా స్ప్రే చేయాలి అన్నీ తెలుసుకొని, ఈ జీవామృతాలు, ఆవు పేడ, మన మజ్జిగ, ఇంగువ ద్రావణం, ఇవన్నీ ఒక మనం తెలుసుకోవడానికి ఒక two years one year time పడుతుంది.
ఆ! అది. అవును. ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
కాలం మన కోసం ఆగదు కాబట్టి అది అయిపోయిన తర్వాత కాడి నుంచి నీట్గా వస్తాయి మేడం.
అదే. అదే. ఓకే.
ఇది హైట్గా ఉండటం వల్ల లేదు, ఆల్రెడీ ఆ పక్క మేము కోసిస్తూ ఉన్నాం ఆకుకూరలు.
ఆ! ఆ! ఏంటది? ఆకుకూరలు కోసేస్తున్నారు.
పాలకూర. ఆ! ఆ!
ఓకే.
ఇవన్నీ ఆల్రెడీ కోసాం.
కోసారు.
గోంగూర, తోటకూర
ఆ! అదిగో అక్కడ ఆ!
తోటకూర, చుక్కకూర.
కోసే దగ్గరికెళ్దాం పదండి.
రండి అండి, దాంట్లో నారే పెడతాం మేడం.
ఆ!
ఓకే. ఎక్కడ తెస్తారు మీరు నారు?
అంటే నేను ప్రజెంట్ అన్ని నర్సరీస్లో ఎక్కడ ఉంటే అక్కడి నుంచి తెచ్చుకుంటాను మేడం.
ఓకే.
బొబ్బేపల్లి ఉల్లి దీనికి పెట్టాలి మేడం.
ఉల్లి ఉల్లి పెట్టలేదా?
ఈ ఇన్ని ఇన్ని ప్రిపరేషన్కి నాకు కొంచెం టైం అను ఇత్తనాలు రైట్ టైం లేకపోవడం, ఇవన్నీ కోసి ఇదిగోండి
టైం. అదేలెండి. హ్మ్. హ్మ్. ఓకే. ఇవన్నీ ఆల్రెడీ కట్ చేశారు.
కట్ చేసి మళ్ళీ వస్తాయి
మరలా మీరు డ్రిప్‌తో అటు ఇటు వాటర్ పెట్టినా లేదా డ్రిప్‌తో పెట్టినా గానీ మరలా ఇంకొక కటింగ్ వస్తది.
అవి. మళ్ళీ ఇంకో కటింగ్ వస్తాయి మేడం, ఇంకో కటింగ్ వస్తాయి. ఇదిగో ఇక్కడ ఈ మూడు విత్తనాలు ఉన్నాయి చూడండి.
బీర ము మూడు మొలిచాయి మేడం.
ఆ!
ఇవి పేరు
సొర. అహా! ఇది
బీరే మేడం. ఒక లైన్
వేరే
బీర, బీర.
మొత్తం బీర.
ఓకే.
ఒకటే లైన్ పెట్టేసాం కదా మేడం.
ఓకే.
ఇలా ఆల్రెడీ వరుస పెట్టి కోసి ఇవ్వడం మేడం. ఎంతమంది వస్తే ఎంతమంది ఈ రో మొత్తం ఒక బంచి ఒక కట్ట అయింది మేడం.
హ్మ్. ఓకే.
ఇలా కోసేస్తే ఒక ఈ బంచ్ అంతా ఒక కట్ట అవుతుంది.
ఆ! హ్మ్. ఏది కొడవలుందా?
కొడవలు
ఆ!
ఊరికే అట్లా.
ఒక బంచ్ కోయండి మేడం బాగా.
ఆ!
మేము అదైనా మేము పెట్టే ఇది కూడా ఏంటంటే
<laughs> ఆ! అసల కొత్తిమీర కూడా బ్రహ్మాండంగొచ్చింది.
కొత్తిమీర సూపర్గా వస్తాయి మేడం. ఒకటి
కొత్తిమీర సీడ్ ఎక్కడ తెస్తారు మీరు?
ఈ మనకి ములకలూరు దగ్గర ఉంటే అక్కడ తీసుకుంటాం.
ఓ హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ అన్నీ ఇక్కడ ఉన్నవి అందుబాటులో నాకు ఏ అయితే దగ్గరలో ఉన్నాయో ఆ నాటు విత్తనాలు నాకు కావాలి మేడం.
ఓకే. ఓకే. ఓకే.
అంటే నాటు విత్తనాలకి నెక్స్ట్ ఇది
ఆ! సమ సమంత గారని నంబర్ ఇచ్చానా? ఇవ్వలేదా?
ఇవ్వలేదు మేడం.
ఆ! ఓకే.
మేము నేను ఒక బంచి కట్టండి మేడం, ఇంకోటి తర్వాత కడతారు.
ఓకే. ఇస్తాను. ఒకటి ఒక బంచ్. ఆ! ఎంత బాగా కోస్తున్నారు.
కొయ్యబుద్ధి అవుతుంది మేడం, కోసే కొంది.
అవును. అవును.
మా కాడికి ఇప్పుడు ఆవులకి ఆవుల సత్రాల కాడికి పెట్టేవాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్. ఆ. <laughs>
వంద రూపాయలు ఇచ్చేసి ఎన్ని వస్తే నీమంటున్నారు. మేమే మరిన్ని ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఇప్పుడు ఇంకా అది బంచి కట్టంగా అది మిగులుతుంది
<laughs>
బంచి కట్టంగా మిగిలిపోయింది మేడం అది
మేడం.
వా, ఆ.
ఇంకా.
మేము మరింత ఇస్తాం కాబట్టి ఎక్కడన్నా ఒకటి పురుగుది బురుగుది ఏమైనా తీసేసుకున్నా కూడా మీకు అది తిన్నా కూడా వన్ మంత్లో ఎంత హెల్తీగా అయిపోతారు మేడం.
చాలా నైస్. ఓకే ఓకే. ఆ. ఓకే.
అన్
దీన్ని ఇంకా చెత్త పీస్ మామూలుగా మళ్ళీ మనం ఏం కొనుక్కొచ్చుకోకుండా చెత్త పీస్ పెట్టి
మన వరి దాన్నే
చెత్త వేస్తా కట్ట కట్టేస్తున్నారు.
వరి పొడవుగా ఉంటది కదా మేడం, దాన్ని మా మామయ్య గారు తెచ్చిచ్చారు మేడం ఒక మోపు.
ఓకే.
ఇంకా అయిపోయింది.
ఉమ్, ఉమ్. వా, అసలు బంచ్ ఆ, బొకేలా ఉందండి చూసారా?
అదే
ఒక లైను ఒక కట్ట, సూపర్.
పది రూపాయలు
మూడు అడుగులే, మూడు అడుగుల వెడల్పుతో ఒక లైను ఒక కట్ట పది రూపాయలు.
త్రీ ఫీట్ వెడ్జ్
పది రూపాయలకి ఇది మార్కెట్లో దొరకదండి మనకి. చాలా దీనిలో సగం కట్ట ఇస్తారు మార్కెట్లో అయితే. అది కూడా ఇంత హెల్దీగా ఉండదు. అది కూడా మరలా ఏదో ఒక రసాయనాలు పిచికారీ చేసిందై ఉంటుంది. ఎక్కడైతే మొత్తం ప్రకృతి వ్యవసాయ విధానంలో కేవలం ఘనజీవామృతం, జీవామృతం ఉపయోగించి, కషాయాలు ఉపయోగించి, చక్కగా పుల్లటి మజ్జిగ ఇవన్నీ కూడా పిచికారీ చేసుకొని వీరు ఎంత బాగా చేస్తున్నారు. మరి నాకు కూడా కొయ్యాలనిపిస్తుంది ఒక లైన్.
తీసుకుంటాం.
బయట ఏ రేటు ఉన్నా కానీ ఇక్కడ మాత్రం కేజీ యాభై రూపాయలు. మీకు మార్కెట్లో ధర ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర టమాటాలు కేజీ యాభై రూపాయలు, గోరుచిక్కులు కేజీ యాభై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ యాభై రూపాయలు, ఏదైనా సరే ఎనీ టైం మనీ మోడల్లో నిరంతరం మీకు కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇవన్నీ కూడా ఇక్కడ సరైన సమయంలో సరసమైన ధరలకి ఆరోగ్యవంతమైన కూరగాయలు మీకు లభించాలి అంటే ఎక్కడికి రావాలో తెలుసా? ఇక్కడే మన నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, సీత వీరి పొలంలో అక్కడికి రావచ్చు. మీకు కావాల్సినవి కోసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. వెరీ నైస్, ఎక్సలెంట్ అండి.
Thank you
మీకు చాలా అభినందనలు తెలియజేస్తున్నాను.
thank you.
Congratulations. ఎవ్వరు చేయలేని పని మీరు చేస్తున్నారు. ప్రపంచం అంతా ఇలాంటి వారు కావాలని చూస్తుంది ప్రపంచం. Not only Narasaraopet, not only Palnadu district, but ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఈసారి అమెరికా వాళ్ళు మీ
లేతదే కోస్తా ఎత్తు కోసారు అసలు పిల్లలు అట్టుకుంటా.
ఈ సిటీ కేబుల్కా ఇది ఉంటే మేము ఇవ్వాల. ఇది ఇది భలే ఉంది, నిగ నిగలాడుతా కొత్తిమీర.
కొత్తిమీర కొత్తిమీర ఇంకా రావాలక్క, అది హైట్ కోస్తే కొంచెం కూడా రాదు అది.
ఇదా?
ఆ.
టమాటాలని రాలే రావట్లేదా ఏంది ఎవరు?
ఏ ఇప్పుడు చూసి కోసా.
ఇప్పుడు కోసారా?
ఆ, ఇప్పుడు కోసాము. నిన్న తీసుకెళ్లారు అందరూ, హైదరాబాద్ అటు వెళ్ళి బెంగళూరు వెళ్ళే వాళ్ళందరూ తీసుకెళ్లారు.
ఆ, ఆ.
ఆగమ్మ.
దశపర్ణి కషాయం.
పది రకాల ఆకులన్నీ రెండు రెండు కేజీలని వేసేసి ఆవు పేడ, ఆవు మూత్రం, పసుపు, మిరప రెండు కేజీలు అన్నీ కలిపేసి one by one one by one మొత్తము టూ డేస్లో ఫిల్ చేసాం మేడం. ఫార్టీ డేస్ ఉంచిన తర్వాత వాడుకున్నాము. ఇందులో ఆవు మూత్రం, ప్యూర్ ఆవు మూత్రం.
ఉమ్.
ఇంకా తెచ్చిన తెచ్చిన అందులో పోస్తూ ఉంటాం.
ఓకే.
ఇప్పుడు ఇదేమో ఆవు ఆవు పేడ, ఆవు మూత్రం, ఇంగు ద్రావణంకి ఈ రెండు కలిపాను మేడం.
ఉమ్.
రేపు ఇంగు ఉడకబెట్టేసి అందులో కలిపేసి ఇంకమ్మటే అందులో పోసి స్ప్రే.
ఉమ్.